ఇప్పుడు మీరు చూస్తున్నది మైలవరం డ్యాము. ఇది జమ్మలమడుగుకు దగ్గరగా ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. జమ్మలమడుగు దగ్గరలోనే ఇది మైలవరం డ్యాము పెన్నా నది పైన కట్టడం జరిగినది. సో పూర్తిగా శిథిలావస్థలో ఉన్నది. సో మేము ఈ కారులోనే వచ్చినాము. నీరు కూడా చాలా తక్కువగా ఉన్నాయి, పూర్తిగా తగ్గిపోయి ఉన్నాయి నీరు. మా మిత్రులు Sheikh Shavali sir, Mohan sir. So ఈ దారిలో వాహనాలు ప్రమాదకరం. మా మిత్రుడు రాములు సారు. ఇదే టీంతో మేము హార్స్లీ హిల్స్ కూడా వెళ్ళొచ్చినాము. తుంగభద్ర డ్యామ్ కూడా చూసి వచ్చినాము.
Live.
Live. Hi hi sir, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు sir?
From Kurnool sir. Kurnool.
Sir మీరు ఎప్పుడు ఇట్లా వస్తుంటారా?
మేము అప్పుడప్పుడు వస్తుంటాం సార్.
ఓకే, మీతో పాటు మీ మిత్రులు కూడా వచ్చారు.
మేము ప్రపంచ యాత్రికులం. ఈ ప్రపంచాన్ని అంతా తిరుగుతుంటాము.
ఓకే, thank you.
జయించాలనే కోరిక లేదు కానీ తిరగడం కోరిక.
కానీ డ్యాము చాలా శిథిలావస్థలో ఉన్నది సార్. మీరు ఈ వాహనంలో ఈ డ్యామ్ దాటి రావడం కొంచెం ప్రమాదకరము. నెక్స్ట్ టైం ఇట్లా రాకుండా మీ మిత్రులకు కొంచెం జాగ్రత్తలు చెప్పి.
మంచి డ్రైవర్ ఉన్నాడు. డ్రైవర్
సార్ డేరింగ్ డాషింగ్తో వచ్చినారు మీరు సార్. మీరు సార్ ఫస్ట్ టైమా ఇక్కడ మైలవరం రావడం మీరు?
సార్ కర్నూలు. అవును సార్, కర్నూలు నుంచి రావడం.
సో నీరు ఎప్పుడు ఉండదంటుంటారు, మరి ఈసారి కొంచెం నీరు తగ్గినా కూడా నీరైతే ఉంది.
మా అదృష్టం నీళ్ళు ఉన్నాయి.
అసలు ఇంతకుముందు అసలు నీళ్ళే ఉండేది కాదంట సార్.
సార్ ఇప్పుడు ఎంత లోతు ఉంటుంది సార్?
ఓకే ఓకే. సో ఇక్కడ బోటింగ్ కూడా ఉన్నట్టుంది సార్.
చాలా లోతుంటుంది. అక్కడ
బోటింగ్ ఉన్నాయి, రెండు ఉన్నాయి.
సో దూరంగా బోటింగ్ కూడా ఉంది.
ఆడి వరకు
మనం
ఆడ జనాలు దిగుతారు.
మనం బోటింగ్ కావాలనుకుంటే చాలా దూరంలో ఉంది ఇది.
చాలా దూరం ఉంది సార్.
అవును,
అక్కడ ఏమన్నా ఉందేమో.
అక్కడేం లేదు, అక్కడ గురప్ప స్వామి గుడికి పోవాలి.
ఆ బోటింగ్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది?
ఈయన్ని ఇక్కడనే అదో కంద
ఆడికి పోవాలా?
కారు పోతుందా?
పోతా కారు
మీరు ఈ ఏరియాలేనా?
ఇక్కడ ఏదో వర్క్ చేస్తాను, ఆడ మట్టి అడ్డం ఉంది.
మట్టి వేసినారంట.
మీరు ఎట్లా వచ్చినారు? ఇట్లా వచ్చినారు అంటే దగ్గుదా వచ్చినారా?
కార్లో
పైకి వచ్చినారా?
ఇదారికి వచ్చి కట్ చేస్తాం.
పోవచ్చు, వాకింగ్ చేసుకున్నాను.
దూరమా బోటింగ్?
సో ఈ డ్యామ్ పైన ఈ మేకల్ని కూడా తీసుకొస్తున్నారు. ఎక్కడికి పోతాయి మేయడానికి?
గండి కూడా లేట్ అవుతుంది బాబు
గండికోటకి లేట్ అవుతుంది.
సార్.
ఆ.
కాదన్నా ఇక్కడ ఎక్కడ తీసుకెళ్తారు మేకల్ని? మేస్తాయా? బాగానే ఉందా గడ్డి? అట్లా
ఇప్పుడు తక్కువ కదా, ఇప్పుడు ఎక్కడ
పూర్తిగా శిథిలావస్థలో ఉంది ఇది. ఏమి వాహనాలు అట్లే వస్తుంటాయి, ఏమైనా డ్యామేజ్ అయ్యే ప్రమాదం లేదా?
అంటే అది ఏం ప్రమాదం లేదు, అది రిపేర్ చేయడానికి అది
ఎవరు లేరా ఈడ రానియకుండా ప్రొటెక్షన్ కోసము?
ఉన్నారు. ఈరోజు ఇప్పుడు 4 ఉత్సవాలు కదా, నుంచి
అవులే అవులే. ఏం ఉత్సవాలు ఉన్నాయి ఇప్పుడు?
గండికోట ఎన్ని కిలోమీటర్లు అదే?
ఆహా,
అంతే.
గండికోట ఎన్ని కిలోమీటర్లు?
ఇదే 10 వచ్చారు.
సో ఇక్కడ పశువులు మేపుకోవడానికి బాగుంది అయితే.
కొన్ని వదిలేసి వస్తారు.
పోయి వదిలేసిరా, మళ్ళీ ఎక్కించుకుంటా.
సో డ్యాము కింది వైపులా నీరు చాలా నిలువ ఉంది. సో సంక్రాంతి సెలవులు కావడంతో జనాలు చూడడానికి వస్తున్నారు.
ఆటో వచ్చి
సో గండికోట ఉత్సవాలు కాబట్టి కొంచెం పర్లే జనాలు వస్తున్నారు. సో మామూలుగా అయితే ఈ ప్రాంతాన్ని సందర్శించేవారు చాలా తక్కువగానే ఉన్నట్టున్నారు. సో వెరీ నైస్ ప్లేస్, మంచి టూరిజం ప్రాంతమే. ఈ మైలవరం డ్యామ్కి దగ్గరలోనే గండికోట అనే
లేదు ఆడికి పోయిన తర్వాత.
గండికోట ఉంది. సో రియల్లీ మేమంతా బాగా ఎంజాయ్ చేసాము. డ్యామ్ నీరు చాలా తక్కువగా ఉంది.
ఆడ చూసొద్దబ్బా ఫస్ట్ నడుచుకుంటూ పోయి
అన్న ఈ ఉత్సవాలు ఎన్ని రోజులు ఉంటాయి?
రేపటి వరకు
ఎప్పటి వరకేనా? ఏముంటాయి ఉత్సవాలు?
గండికోట ఉత్సవం.
ఏం జరుగుతుంది ఉత్సవాలు అంటే?
మంగళి నిన్న పాట పాడింది నీకు కోరుకున్నారు.
సో మైలవరం డ్యామ్ చూడడానికి మా మిత్రులు Ramulu sir, Mohan sir, Nagaprasad sir మరియు మిత్రులు షేక్షావలి గారు స్టెప్స్ దిగుతూ ఉన్నారు. సో వారి వెంట నేను కూడా రావడమైనది. సో వారితో ప్రయాణం మాకు చాలా ఆనందకరము.
ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది.
మా మోహన్ సార్ కవిత్వాలతో మేము అంతా అలలరించిపోతున్నాము.
అల్లరిస్తున్నాము, అల్లరిస్తున్నాము,
పులకరించి పులకరించి కదా.
పులకరించి.
పులకరించి.
ఈ డ్యామ్ గేట్లు కూడా వాడతలేరు.
సో మొత్తం గేట్లు 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
ఆ ఎత్తు వరకు వస్తే కన్నా ఎక్కి పడతాయి అంతే.
సార్ అంతవరకు రావాలే.
టోటల్గా మైలవరం డ్యాంలో మొత్తము 13 గేట్లు ఉన్నాయి సార్.
గేటు తెరచడం అనేది జరుగుతుంది. సారీ, అంతవరకు రావు కదా నీళ్ళు.
13 గేట్లు ఉన్నాయి. ఆ గేట్ కింద ఆ ప్రాంతంలో ఎవరో చేపలు పడుతూ ఉన్నారు.
ఫోర్స్ పోకుండా, ఫోర్స్గా పోకుండా
అదొక స్టెప్, అదొక స్టెప్ ఆడ
అట్లా ఆడ కూడా ఇట్లుంటాయి. అవి ఏమంటే మునిగిపోయినాయి కాబట్టి కనపడతలేవు ఇట్లా.
మొత్తం రాళ్ళు ఉన్నాయి, ఏ వరకు కట్టినారు.
శిక్షావళి సార్ ఇదర్ దేకో.
సార్ ఇక్కడ ఫోటో తీ మళ్ళీ ఒకటి పైకి వచ్చి వద్దా సార్, చెక్ చేయాలి సార్.
స్టెప్స్ మీద కూర్చోండి.